వికారాబాద్ పట్టణంలోని అండర్ డ్రైనేజీ మూసి ప్రక్షాళన మరియు తదితర సమస్యలపై స్థానిక ప్రజలతో కలిసి బి.ఆర్. ఎస్ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి RAJENDER GOUD కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు.
జతపరుస్తూ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఏదో మీటింగ్లో ఉన్నందున అడిషనల్ కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. ఆ రెండు అంశాలను ఒకసారి చూసినట్లయితే, మొదటి అంశం మూసి ప్రక్షాళన అనేది వికారాబాద్ ప్రాంతం నుంచి జరగాలని చెప్పి ఒక అంశం అయితే, మరొక అంశం వికారాబాద్ పట్టణం లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాటర్ అనేది బోర్లల్లా, బావిలల్లా, మిషన్ భగీరథ నీళ్ళల్లా లీకేజ్ అవుతుంది. కాబట్టి దాన్ని శాశ్వతమైన పరిష్కారం వైపు తీసుకెళ్లాలని చెప్పి ఈ రెండు అంశాలను జతపరుస్తూ మేమందరం కూడా కలిసి, నాయకులమందరం కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఇవాళ నేను మీరందరూ చూస్తున్న పరిస్థితి అయితే, ఒక్కసారి వికారాబాద్ పట్టణం లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజీది ఎటువంటి పరిస్థితి ఉన్నది అంటే, నేను గతం లోపల అనేకమైన మార్లు అధికారులకు కావచ్చు, నాయకుల దృష్టికి కూడా తీసుకుపోయి అనేకమైన మార్లు నేను వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే మనం ఒక్కసారి పరిస్థితి చూసినట్లయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ స్ట్రక్ అయినప్పుడు మనం జనరల్గా ఏం జరగాలి, ఆ పొంగుడు అనేది బయటికి రోడ్డు మీద పొంగాలి. కానీ అట్లా కాకుండా పక్కకున్న ఇండ్లల్లా ఉన్న బావిలల్లా, బోర్లల్లా, ట్యాప్ వాటర్ లోపల లోపల ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది లీక్ అవుతా ఉన్నది. ఇగో మీ అందరికీ కూడా నేను సాక్ష్యం. నేనే దాదాపుగా సంవత్సరం రోజులుగా ఒక అరవై డెబ్బై ఇండ్లను నేను విజిట్ చేసినా కూడా ఇగో మీరు మీ అందరికీ కూడా నేను చూపిస్తా ఉన్నా. అయితే ఇగో అయితే నేనేమంటున్నానంటే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మిషన్ని పంపించి ఆ స్ట్రక్ అయిన వాటర్ని పంపిస్తా ఉన్నారు. దాంతో టెంపరరీ రిలీఫ్ జరుగుతూ ఉన్నది, లేకపోతే తీవ్రత అనేది తగ్గుతున్నది. కానీ కాకపోతే ఈ లీకేజీ ద్వారా అనేకమైన ప్రజానీకం కూడా ఈ అనారోగ్యంకి గురవుతా ఉన్నారు. నేను స్వయంగా నేనే వాళ్ళ ఇంట్లలోకి వెళ్ళి హాస్పిటలైజ్ అయిన వ్యక్తులను నేను పరామర్శించిన సందర్భాన్ని నేను మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నా. లాస్ట్ వన్ ఇయర్గా మీకు సోషల్ మీడియాలో కూడా మనం చూసినాం, మీ పేపర్లలో కూడా మీరు కూడా వేసారు. కానీ అనేకమైన సార్లు మనం దీనికి శాశ్వత పరిష్కారం చూపాలంటే ఎవరు కూడా దాన్ని పట్టించుకొని కోణం. కాబట్టి ఈ ఎల్లా మేమందరం కూడా కలిసి డైరెక్ట్గా కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్ ఇచ్చిన. మరి మనం తెచ్చుకున్న తెలంగాణ లోపల పన్నెండు పదమూడు సంవత్సరాల స్వరాష్ట్రం లోపల మనం దాగుతున్న నీళ్ళు ఏంటంటే డ్రైనేజీ నీళ్లు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా అధికారులను నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి నాది ఒక్కటి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, దీన్ని ఏదైతే వన్ నైన్టీ జీవో కింద ఉడా అని చెప్పి ఈ వికారాబాద్ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించిందో, ఆ ఉడా కిందికి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని, ఈ లీకేజీ సమస్యను చేర్చి వెంటనే రేపటెల్లుండే శాశ్వత పరిష్కారం వైపు పనులు చేపట్టాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా అధికారులను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఒకసారి చూసినట్లయితే ఒక వేదిక మీద రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, నేను ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఆడుతున్నా అని అంటున్నాడు. మీరు ట్వంటీ ట్వంటీ మ్యాచ్లను ఆడండి, టెస్ట్ మ్యాచ్లను ఆడండి, ఓడి మ్యాచ్లను ఆడండి, కానీ ఈ యొక్క ఈ యొక్క నీళ్ళ పట్ల, ఈ కలుషితమైన నీళ్ల పట్ల మాత్రం ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ల విధంగా రేపటి నుండి పనులను సాధించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. లేదు అంటే ఈ జిల్లా బిడ్డగా చెప్పుకునే మీరు మీరే అనేకమైన వేదికలలో చెప్తా ఉన్నారు కదా, కేటీఆర్ గారి, కవిత గారి, సంతోషరావు గారి, హరీష్ రావు గారి ఈపులు సున్నం కావాలని. మీరు యొక్క ఈ సమస్య పట్ల మీరు చూడకపోతే కనుక ఈ ప్రాంతం ప్రజలు మీ యొక్క ప్రభుత్వం ఈపులు సున్నం చేస్తారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. నేను ఇంకొక విషయం, రెండో అంశం రెండో అంశానికి వస్తే, ఇలా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ప్రెస్టేజ్గా తీసుకున్న స్కీమ్ ఏదైతే ఉన్నదో మూసి ప్రక్షాళన అన్నారు. మరి మూసి ప్రక్షాళన చేస్తా ఉన్నారు, దానికి సంతోషమే. హైడ్రా పేరిట హైదరాబాద్ లోపల నానా హంగామా హైడ్రా పేరిట సృష్టిస్తా ఉన్నారు, ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. సరే, ఇబ్బంది పెడుతున్నారు. మరి మీకు నిజంగా మూసి ప్రక్షాళన జరగాలనేది మీ కోరిక అయితే, మీ యొక్క స్కీమ్ అయితే, మరి మూసి ప్రక్షాళన అనేది మూసి జన్మస్థలమైన వికారాబాద్ లోపల చేస్తారా లేకపోతే హైదరాబాద్ లోపల చేస్తారా అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఒక్కసారి ఈ మూసి యొక్క పరిస్థితి చూస్తే, ఈ వికారాబాద్ ప్రాంతం లోపల సురువైన ఈ మూసి నది నేను డైరెక్ట్ గా మీరు ఒక్కసారి చూసినట్టు నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ మూసి లోపల డ్రైనేజ్ వాటర్ అనేది ఇడుస్తా ఉన్నారు. వివిధ గ్రామ పంచాయతీల లోపల ఉన్న మోరి నీళ్లను మోరి మోరి నీళ్లను దీంట్లో ఇడుస్తా ఉన్నారు.
మాకు తాగనీకే నీళ్ళు లేవు సార్ చెంచుపల్లిలో.
తద్వారా మూసి అనేది ఖరాబ్ అవుతా ఉన్నది, కలుషితం అవుతున్నది అని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన వారు స్వయంగా ఎండార్ చేసి ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గం అని కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా చెప్తా ఉన్నా.
చాలా మోసం చేస్తాం.
మీరు ఒక్కసారి మూసి పరిస్థితి ఇంకా మూసి పరి మూసి పరిస్థితి ఈ విధంగా ఉన్నది వికారాబాద్ లోపల. అయితే నేనేం ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అతని మంత్రిగా మంత్రుల బృందం అందరూ కూడా కలిసి విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న పట్టణాలలో ఉన్న రివర్స్ డిజైనింగ్ సిస్టమ్ ని మొత్తం కూడా వారు అధ్యయనం చేయనికపోయారు. నేనేమంటున్నా అంటే రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా నిబద్ధత కానీ చిత్తశుద్ధి కానీ ఈ మూసి పట్ల నిజంగా బాధ్యత కనుక ఉంటే అక్కడికి వెళ్ళి చూస్తే మీకు డిజైన్ సిస్టమ్ అనేది రాదు. మీరు ఇక్కడ ఫీల్డ్ మీదకి వచ్చి ఈ వికారాబాద్ ప్రాంతంలోకి వచ్చి మీరు డైరెక్ట్ మీ మంత్రుల బృందం, రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా బిడ్డగా చెప్పుకుంటారు కదా, మీరు వచ్చి ఇక్కడ మీరు సందర్శించినట్లయితే మూసి యొక్క స్థితిగతులు మీకు తెలుస్తాయి. తద్వారా ఒక ప్లాన్ అనేది ఏర్పరచుకోవచ్చు అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నా.
రేవంత్ రెడ్డికి ఓటేయము, ఓటేయం.
ఇలా నేను ఒక ఇంకొక విషయం, ఈ మూసి నది లోపల నేను ఇప్పుడు మీకు మీకు చాలా స్పష్టంగా నేను వీడియోలు కూడా రిలీజ్ చేస్తా, చాలా స్పష్టంగా చూపిస్తా ఉన్నా కదా. ఈ మూసి నది లోపల వికారాబాద్ కి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మూసి లోపల డైరెక్ట్ ఇడుస్తా ఉన్నారు. అదే విధంగా గ్రామ పంచాయతీ లోపల మోరీలను డైరెక్ట్ ఇడుస్తున్నారు. ఈ మూసి నది మన పెండ్లి మడుగు, లేకపోతే నాలాపురం, చిడిగిద్ద, పుల్మామిడి, అత్తాపూర్, అక్నాపూర్, చించల్పేట్, అదేవిధంగా గంగాడ, నారగూడ, ముబారక్పూర్ మీదకెళ్ళి ఇట్లా శంకర్పల్లి మండలం మీదకెళ్ళి గండిపేటలో పోతా ఉన్నది. ఈ యొక్క కలుషితమైన నీరు ఈ డ్రైనేజ్ నీళ్ళ నీళ్ళే ప్రవహిస్తూ ఉన్నాయి. ఇది పోయి గండిపేటలో కలుస్తూ ఉన్నది. ఈ గండిపేట లోపల గండిపేట మీద ఆధారపడి హైదరాబాద్ ప్రజలందరూ కూడా అవే నీళ్ళు తాగుతూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏం నీళ్ళు తాగుతూ ఉన్నారు? కలుషితమైన నీళ్లు తాగుతూ ఉన్నారు, డ్రైనేజ్ నీళ్లు తాగుతూ ఉన్నారు. మరి వారి ఆరోగ్య పరిస్థితి పట్ల ఈ ప్రభుత్వానికి బాధ్యత లేదా అని చెప్పి నేను ప్రశ్న చేస్తా ఉన్నా.
ఆ నీళ్ళు తాగినందుకే మాకు.
మరి ఇంకొక విషయం, ఈ యొక్క ప్రవహిస్తున్న సందర్భం లోపల ఈ చించల్పేట, అత్తాపూర్, అక్నాపూర్ లేకపోతే ఈ శంకర్పల్లి మండల గ్రామాలు కావచ్చు, ఈ ప్రవహిస్తున్న సందర్భం లోపల పక్కకున్న పొలాల లోపల ఈ నీరును వాళ్ళు యూజ్ చేసుకొని పంటలు పండిస్తున్న సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంటే కలుషితమైన నీరు, డ్రైనేజ్ నీళ్లతోని పండిన పంటల ద్వారా వచ్చిన పంటను మనం అందరం కూడా తింటా ఉన్నాం. ఇవాళ మన ఆరోగ్యం అంతా దెబ్బతింటా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా బాధ్యత ఉంటే, ప్రజా ఆరోగ్యం మీద బాధ్యత ఉంటే అధికారులందరూ కూడా కళ్ళు తెరిచి డెఫినెట్గా ఈ మూసి ప్రక్షాళనకు వాళ్లకు వాళ్ళు సిద్ధం కావాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఇంకొక విషయం, ఇవాళ నేను ఏ వేల కోట్లు ఈ వికారాబాద్కి నేను ప్రకటించమని నేను అడుగుతలేను. జస్ట్ ఉన్న మూసి లోపల ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ కలవకుండా మీరు చర్యలు తీసుకోండి. తద్వారా మూసి అనేది కొద్ది వరకు ప్రక్షాళన జరుగుతుంది, ఫ్రెష్ వాటర్ పోతుంది. కాబట్టి రేపటి మన భవిష్యత్తు కొరకు కాబట్టి ఈ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చూడాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నా. నేను ఇంకొక విషయం, ఇవన్నీ కూడా జీవో వన్ నైంటీ ఏదైతే వాళ్ళు ప్రకటించుకున్నారో ఆ వన్ నైంటీ జీవో లోపల వాళ్ళు ప్రకటించుకొని వన్ నైంటీ జీవో లోపల ఉడా ఏదైతే ఉన్నదో దాని లోపల ఎమర్జెన్సీ కిందికి ఈ రెండు అంశాలు కూడా ఎమర్జెన్సీ ఇష్యూస్. ఎందుకొరకంటే ప్రజా ఆరోగ్యానికి మించిన ఎమర్జెన్సీ ఏది లేదు. ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి దీన్ని ఎమర్జెన్సీ కిందికి ప్రకటించుకొని ఉడా కిందికి వీళ్ళు జతపరుచుకొని వెంటనే రెండు రోజుల లోపల, మూడు నాలుగు రోజుల లోపల పనులను పనులను చేపట్టాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులను నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
నా నేను గుడిసెలో బతుకుతున్నా సార్. మా ఊరు చెంచుపల్లి,
నేను ఇంకొక విషయం, ఇవాళ మనం మూసి విషయానికి కోసం మూసి మూసిలో చూసినట్లయితే జరాగు మూసి విషయానికి వస్తే మూసిలో మునిగి స్నానం చేసేటట్టు లేదు, మూసి నీళ్లు తాగేటట్లేదు, మూసి నీళ్లు పండించుకునేటట్లేదు.
అంధేరిపల్లి పక్కన చెంచుపల్లి.
అంతటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా దాన్ని ప్రక్షాళన వైపు నడపాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేదు అంటే ఈ జిల్లావాసిగా చెప్పుకునే ముఖ్యమంత్రి గారు, మీరు అన్నారు కదా కేసీఆర్ గారిని కట్టేవట్ట కట్టే పట్టకుండా నడిచి చూపి అని చెప్పి అని పెద్ద పెద్ద మాటలు మీకు ఇష్టం వచ్చిన భాషాజాలం యూజ్ చేస్తూ ఉన్నారు కదా, మీరు ఇట్లనే కనుక కొనసాగితే ఈ ప్రాంతం ప్రజలు, ఆ గండిపేట నీళ్లు తాగుతున్న ప్రజలు అందరూ కూడా అదే కట్టెలు పట్టుకొని మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద దాడి కూడా చేస్తారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా వారికి సూచిస్తా ఉన్నా. కాబట్టి నా ప్రధానమైన డిమాండ్, వెంటనే ఏదైతే నీళ్లు మనం తాగుతా ఉన్నామో కలుషితమైన నీరు, దాని పట్ల చర్యలు తీసుకోవాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లీక్ కావడొద్దు, ఆ లీక్ అయిన పరిస్థితిని శాశ్వత పరిష్కారం వైపు నడపాలి. అదేవిధంగా మూసి అనేది, మూసి లోపల ఈ కలుషితమైన నీరు కలవకుండా వెంటనే ప్రభుత్వం కానీ అధికారులు కానీ చేపట్టాలి, నిర్ణయం తీసుకోవాలని చెప్పి.